మాచవరం మండల కేంద్రంలో టిడిపి, జనసేన మరియు బీజేపీ సర్వసభ్య సమావేశం మునుసుబు గారి కళ్యాణ మండపంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అధ్యక్షులుగా Gurajala M L A Yarapathineni Srinivasarao, M L C Janga Krishnamurthy, T D P, Janasena మరియు బీజేపీ మండల అధ్యక్షులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా yarapathineni మాట్లాడుతూ gurajala నియోజకవర్గంలో ప్రత్యర్థులపై దాడులు చేస్తే సొంత పార్టీ కార్యకర్తలైనా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. ప్రజాస్వామ్యాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాల్సిందేనని yarapathineni సూచించారు.
ఐదు సంవత్సరాల అరాచక ప్రభుత్వాన్ని చేసిన అవమానాల్ని పట్టుదలగా మార్చుకొని పోలీస్ స్టేషన్లో వేసి కొట్టినా, కేసులు పెట్టి జైలుకి పంపించిన, తెలుగుదేశం జెండాని భుజాన వేసుకుని నడిపించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మొన్న ఎన్నికలు మనం చూసాం. chandrababu నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలు ఎన్డీఏ కూటమిగా రాష్ట్ర ఎన్నికల్లో పోటీ చేసి రాష్ట్ర చరిత్రలోనే లేనటువంటి విజయాన్ని నమోదు చేశారు. జగన్మోహన్ రెడ్డి చాలాసార్లు చెప్పాడు, why not one seventy five అని. కుప్పం కూడా మేమే గెలుస్తామన్నారు. కానీ అహంకారంతో మాకు నూట యాభై ఒకటి వచ్చినాయి, మాకు నూట యాభై ఒకటి సీట్లు వచ్చినాయని చెప్పి మన అధినేత chandrababu నాయుడు గారి దగ్గర నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు అయితే వైజాగ్ పోతే ఆయన మీటింగ్ పెట్టుకుని ఇక్కడ ఎన్నిక పంపించారు. బీజేపీ నాయకుల్ని కేసు పెట్టారు. అందుకే కళ్ళు నెత్తికెక్కితే, అహంకారం తలకెక్కితే నూట యాభై ఒక్క సీట్లు పదకొండు సీట్లు అవుతాయన్న సంగతి కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. అధికారం ఏ ఒక్క పార్టీ కూడా శాశ్వతం కాదు, అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే చాలాసార్లు చెప్పాం, ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసే హక్కు చాలామందికి ఉంటుంది. అలాంటి నిరసనలు కూడా తెలియజేయకుండా, రోడ్ల మీదకి రానియకుండా ప్రభుత్వ ఉద్యోగులతో సహా అందరినీ కూడా ఒక ఆటవికమైన పరిపాలన సాగించిన జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి ప్రజలు ఎలా ముగింపు పలికారో మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం. విధాలుగా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది.
మన వాళ్ళు చాలా గ్రామాల్లో చెప్పారు సమస్యలు ఉన్నాయని. ఎన్నికలకు ముందు నేను గ్రామాలకు వచ్చినప్పుడు కూడా చెప్పారు. ఆ సమస్యలు అన్నింటినీ కూడా మనం పరిష్కారం చేద్దాం, నిధులు కూడా తీసుకొద్దాం. ఇప్పుడు గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, డ్రైన్స్ రెండు కోట్ల రూపాయలు మన మండలాలకు ఉన్నాయి. మీరు ప్రపోజల్స్ ఇవ్వండి, అవి కూడా ఇస్తాం. డ్రింకింగ్ వాటర్ కూడా డబ్బులు ఉన్నాయి, అవి కూడా ఇవ్వండి. గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ, పొలాలు వెళ్ళే రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, బ్రిడ్జెస్ కానీ ఏమున్నా ఇవ్వండి. లిఫ్ట్ ఇరిగేషన్స్ కూడా మనం మోజంపాడు నుంచి వచ్చే లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా కొత్తపాలెం, ఇటు మాచవరం మీదుగా పిల్లుట్ల మల్లవోలు, ఇటు కూడా మనం లిఫ్ట్ ఇరిగేషన్స్ ఎక్స్టెన్షన్ కూడా చేయడానికి ప్రణాళికలు కూడా సిద్ధం చేస్తూ ఉన్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇక అన్ని గ్రామాల్లో కూడా మనం డెవలప్మెంట్ యాక్టివిటీస్ కూడా చేయాలి, చేద్దాం. ఐదు సంవత్సరాలు ఇంకా మనకు టైం ఉంది. ఒక అరాచకవాది జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి, అరాచకంగా చేసి, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని చిన్నాభిన్నం చేసి ఈరోజు ఖజానా ఖాళీ చేసి వెళ్ళాడు. ఎన్ని లక్షల కోట్లు అప్పులు తెచ్చారో తెలియదు, ఆ అప్పులు ఏం చేశారో తెలియదు, ఎన్ని కార్పొరేషన్లు పెట్టారో తెలియదు, ఎంత దోపిడీ జరిగిందో ఈరోజు ఒక్కొక్కటి బయటకు చేస్తూ ఉంటే మనకు అర్థమవుతా ఉంది. మనం ఒకసారి ఈరోజు మనం ఆలోచన కెనాల్ రిపేర్స్ కూడా చెప్పారు, వాటికి కూడా నిధులు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఐదు సంవత్సరాల్లో ఒక చిన్న జంగిల్ క్లియరెన్స్ కూడా చేయలే, కెనాల్ రిపేర్ చేయలే, మేజర్స్ కానీ మైనర్స్ కానీ అవి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనం ఒకటి చూస్తే మనం ప్రభుత్వ కార్యాలయాలు, police station, M R O office, M D O office, ఈ మండలంలో ఏ ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నా కూటమి నాయకులు వెళ్తే కుర్చీలేసి కూర్చోబెట్టి గౌరవించి పనిచేసే విధంగా చేస్తారని చెప్పి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. పోలీస్ స్టేషన్లో జరిగిన అరాచకాలు గత ఐదు సంవత్సరాల్లో నాకు గుర్తున్నాయి, అవమానాలు నాకు గుర్తున్నాయి. మా నాయకులు కూడా చెప్పాను, ఆ అరాచకాలన్నింటినీ వెలికి తీసి చట్టపరంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని కూడా చెప్పాను. వాళ్ళు చేసిన పని మనం చేయొద్దని కూడా చెప్పాను. నిన్న మన తురకపాలన కూడా అప్పుడు వాళ్ళ గవర్నమెంట్లో మనమే దాడి చేసిన వైసీపీ కార్యకర్త మరలా నిన్న ఒక కత్తి తీసుకుని వీరంగం వేశారు. వీరంగం వేసిన వాళ్ళు ఏం చేయాలో నాకు తెలుసు బాగా, మీరేం ఆందోళన చెందాల్సిన పని లేదు, గుర్తుపెట్టుకోవాలి.
నిన్న పిన్నిళ్ళు కూడా ఎస్పీ గారు నిన్న పిన్నిళ్ళు కూడా వెళ్ళారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో నియోజకవర్గం మొత్తం మనం చాలాసార్లు పోటీ చేయాలి, కానీ ఈ ఒక్క మండలంలోనే పోటీ చేసి మూడు పంచాయతీలు రెండు ఎంపీటీసీలు గెలుచుకున్న మండలం తెలుగుదేశం పార్టీకి అని చెప్పి కూడా అటువంటి మంచి కార్యకర్తలు నాయకులు ఉన్న మండలం ఇది. మనం తప్పకుండా పరస్పరం అందరం కూడా కలిసిమెలిసి అభివృద్ధి చేసుకుందాం, అందరం అన్నదమ్ములాగా కలిసి ముందుకెళ్దాం, ఒకరినొకరు గౌరవించుకుందాం, ఒకరినొకరు అవమానించుకోవద్దని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి వాళ్ళు చేసిన చల్లని పనులు మనం చేయొద్దు, ఇళ్ళ ఇళ్ళ మీదకి వెళ్ళొద్దు, దాడులు చేయొద్దు, అన్నీ చెప్పండి, దాన్ని ఎలా చేయాలో మనం ఆలోచించి ప్రభుత్వం రిజిస్ట్రేషన్ చేసిపోయి ఇబ్బంది పెట్టారు. చాలా మంది చాలా గ్రామాల్లో ఇబ్బంది పడ్డారు. అందుకే నేను ఎన్నికల ముందు కూడా చెప్పాను, మీరు ఎక్కడైతే మీ గౌరవం లేకుండా పోయిందో అక్కడే మిమ్మల్ని మీ గౌరవాన్ని నిలబెట్టే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఎన్నికల ముందు కూడా నేను చెప్పాను. అదే ఈరోజు నేను చేయబోతున్నాను. నేను ఎంత పనైనా చేస్తాను, ఎక్కడి దాకైనా వెళ్తాను, కానీ మీరు కూడా సహకరించండి. అడ్డదిడ్డంగా మీరు వ్యవహరించద్దు, సమయాన్ని పాటించండి, తప్పకుండా చేద్దాం. మీరు ఎటువంటి ఇబ్బంది పడద్దు, ఆందోళన పడద్దు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, పని ఒత్తిడి ఉన్నా ఇంత పెద్ద ఎత్తున వచ్చిన మీ అందరూ కూడా పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఎక్కడ పెట్టినా అవినీతి, దౌర్జన్యాలు, ఎన్నిక కాబడిన ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు కూడా ప్రజలతో ఏమాత్రం కూడా సంబంధం లేకుండా, ప్రజల సమస్యని వినేటువంటి పరిస్థితి లేకుండా ఎవరికి దొరికింది వారే దోచుకునే పరిస్థితిగా ఈ రాష్ట్రాన్ని చాలా నష్టపోయిన పరిస్థితి మనం చూసాం. అందుకే నేను అంటున్నాను, ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానివ్వండి, ఒక ప్రాంతీయ పార్టీగా పార్టీగా కానివ్వండి, ఈ విధంగా దిగజారి దాదాపుగా నూట యాభై ఒకటి సీట్లు పదకొండు సీట్లకు దిగజారటం అంటే ఈ రాష్ట్ర చరిత్రలో లేదనే విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఆ విధంగా ప్రజల తీర్పు ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ప్రజల తీర్పు తప్పనిసరి కూడా ప్రజలు గెలిపిస్తారు, ఓడిస్తారు. ఆ ప్రజాప్రతినిధుల యొక్క ఆ పరిపాలన యొక్క వారిని చూసి తప్పనిసరి కూడా ప్రజలు నిర్ణయం తీసుకునే పరిస్థితి ఉంది. మరొక తడవ ఆలోచించండి. ఈ నియోజకవర్గానికి సంబంధించి మీ మండలానికి సంబంధించి కూడా ఒక తడవ ఆలోచిస్తే మీ మండలంలో జరిగిన అభివృద్ధి, మోర్జాబాద్ సంబంధించినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ సంబంధించి కానివ్వండి, అనేకమైన రోడ్లకు సంబంధించి, ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి, అదేవిధంగా సబ్స్టేషన్ సంబంధించి కానివ్వండి, చిన్న చిన్న చెక్ డ్యామ్ సంబంధించి కానివ్వండి, తప్పనిసరి కూడా ఇవన్నీ కూడా గత ఐదు సంవత్సరాల కాలంలో ఏమాత్రం జరగల. yarapathineni శ్రీనివాసరావు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్యేగా ఉండడం మాత్రమే జరిగిన విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మాట్లాడుతున్నారు, అవకాశాలు వస్తాయి, అందరికీ ఒక తర అవకాశాలు లేవు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఎవరైతే పనిచేసే కార్యకర్తలందరికీ కూడా తప్పనిసరి కూడా శ్రీనివాసరావు గారు న్యాయం చేస్తారు విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తూ, ఎందుకంటే మీ అందరూ ఈరోజు మనం చూస్తే ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించినటువంటి అన్ని విధాలకు కూడా అభివృద్ధి కార్యక్రమాన్ని నడిపినటువంటి వ్యక్తి శ్రీనివాసరావు గారు న్యాయ విషయం కూడా మీ అందరికీ మనం చేస్తున్నాం. రాబోయే కాలంలో కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో తప్పనిసరిగా మేమందరూ భాగస్వాములు అవుతాం. భాగస్వాములు కాటే కాదు, మీ అందరితో కలిసిమెలిసి ఈ యొక్క నియోజకవర్గాల అభివృద్ధికి కృషి చేస్తామని చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
అందరినీ కూడా మీరు అందరూ పనిచేస్తున్నారు. మీ బాధలు, మీ కష్టాలు, మీ అవమానాలు అన్నీ కూడా yarapathineni శ్రీనివాసరావు గారికి తెలుసు. మీరు కొంచెం ఓపికగా ఉండండి, చట్టం తన పని తను చేసుకొని పోతుంది. అంతా బాగున్నప్పుడు, పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జేజేలు, జిందాబాదులు, ఫ్లెక్సీలు అన్నీ సర్వసాధారణం. కానీ తారుమారైనప్పుడు దమ్ముగా ముందరకు వచ్చిన పడేవాడే కార్యకర్త. అలాంటి కార్యకర్తలు తెలుగుదేశం పార్టీలో ఉండటం ఒక వరం. ఆ తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి కార్యకర్తలకి అందిస్తున్నటువంటి బలం, అండదండలిచ్చినటువంటి yarapathineni శ్రీనివాసరావు గారి నాయకులు ఉండటం మీ యొక్క అదృష్టం. అదేవిధంగా ఆ కార్యకర్తలు, లీడర్లే yarapathineni శ్రీనివాసరావు గారికి బలం. చివరిగా ఒక మాట చెప్తున్నాను, ఎవరైతే కార్యకర్తలు మీలో ఉన్న మనసులో ఉన్నటువంటి బాధలు చెప్పుకోలేకుండా బాధపడుతున్నారో మీ అందరినీ కోరుకునేది ఒకటే, దయచేసి ముందరకు వచ్చి మీ కష్టాన్ని ఆయన తెలియజేయండి. మీలో ఎక్కడో ఒక చివర చివర నుండి మనసులో బాధపడుతూ లోపల నాయకుని చెప్పుకోలేకుండా దూరంగా ఉన్నారు. దయచేసి మీ ఏదైతే బాధ ఉందో మీరు లోపలగా చెప్పుకోలేకపోతే దయచేసి ఆయన దృష్టికి తీసుకురండి. అన్నీ జరగకపోవచ్చు, కానీ సాధ్యమైనంత వరకు ఆయన చేసి పెడతారని మీకు సవినయంగా తెలియజేసుకుంటూ మాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.